స్త్రీల మీద అన్యాయం జరుగుతోందనో, వివక్ష చూపుతున్నారనో, లేక సెక్యులరిజం గురించి మాట్లాడే వాళ్ళకి ఒక ప్రశ్న. కాంచీపురంలో ఇదే అయ్యప్ప కళ్యాణ వరద శాస్తాగా ఉంటారు. కేరళలో, తమిళనాడులో, ఇంకా ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఎన్నో అయ్యప్ప దేవాలయాలున్నాయి. మరి అక్కడ ధారాళంగా ఎవరైనా దర్శించుకోవచ్చు కదా. దీక్ష తీసుకోని వారు కూడా శబరిమలలో మాత్రమే వివక్ష చూపుతున్నారా? ఇప్పటికే నేను ఇంకొక వీడియోలో చెప్పినట్టు అన్ని దేవాలయాలలో శక్తి ఒకేలా ఉండదు, అలాగే నియమాలు కూడా. భౌతిక శాస్త్రాన్ని వేదం ఎప్పుడూ కాదనదు, కానీ దానిని మించి ఇంకా ఏముంది అనేది మనకు చెప్తుంది. అది మనకు అర్థం కాక ఇప్పుడిప్పుడే ఓనామాలు దిద్దుకుంటున్న సైన్స్ని అభిమానిస్తూ వేదశాస్త్రాన్ని అవమానిస్తున్నాము. ఇలాంటి విషయాలను పరిశోధించి మన దేశానికి చెందిన భాస్కర, ఆర్యభట్ట, వరాహమిహిర లాంటి ఎందరో శాస్త్రవేత్తలు ఆస్ట్రాలజీకి సంబంధించి ఎన్నో గొప్ప గొప్ప ఫార్ములాస్ని మన దేశం నుండి ప్రపంచానికి అందించారు. దురదృష్టవశాత్తు వారి పేర్లు కూడా మన చరిత్ర పుస్తకాలలో కనుమరుగయ్యాయి. అన్నీ తెలుసుకొనే పాటించాలి అనుకుంటే మన ఆయుష్ సరిపోదు. పాటిస్తూ తెలుసుకుంటే కనీసం మన తరువాతి తరాలకు మన సంస్కృతిని వారసత్వంగా ఇవ్వగలం. జైతు సనాతన. నమస్తే.